ఏ ఏంట్రా తమ్ముడు, ఏం చేస్తున్నావు? కటింగ్ బాగుందిరా నీది. ఏం కటింగ్ ఏమో అన్న, మనసేం బాగాలేదు, బాధగా ఉందన్న. నాకు కూడా అలానే ఉంది తమ్ముడు, ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదురా. ఇందాకలైతే నన్ను నాన్న పిచ్చ కొట్టుడు కొట్టిండన్న. నాకు ఇప్పుడే పడ్డాయిరా, ఇప్పుడే నాన్న ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిండు. చిన్నగా ఏవో ఇంటి వెనక్కి ఇలా వచ్చా. ఏంటన్నా మనం ఏమన్నా చిన్నపిల్లగాళ్ళమా? మనకు కావాల్సిన కొనియపోతే ఎలా అన్నా? యాపిల్ ఐఫోన్ అడిగినన్నా, దానికే పడేసి పడేసి కొట్టిండన్నా. తమ్ముడు నీకు తెలుసు గారా, నేను ఇంట్లో పెద్దోడినిరా, 5th class చదువుతాన్నా, నువ్వు 3rd class చదువుతాన్నావు, మన ఇద్దరం పెద్దోళ్ళమే. ఇప్పుడు నేను 5th class చదువుతాన్నా గారా, కాదు ఇప్పుడు నేను స్కూల్కి పోయి రావాలి. పోయి రావాలంటే ఇంత ఇబ్బంది అవుతుంది తెలుసా? అమ్మాయిలు ఉంటారు, చూస్తారు, నేను నడుచుకుంటా పోతా అంటే నాకు ఎంత ఇజ్జతిరా. కేటీఎం బైక్ కొనమన్నారా, ఆఫ్టర్ ఆల్ 3 lakhs పెట్టి, దానికోసం ఎట్లా పడితే అట్లా కొట్టిండ్రా. ఇలా అయితే కష్టమే అన్న, మన వల్ల కాదు. మనకు ఇవన్నీ లేకపోతే మనం సమాజంలో మనకు విలువ ఉండదు అసలు. ఇప్పుడు మనం ఏం చేసినా కలిసికట్టుగా చేసుకోవాలిరా. కలిసికట్టుగా చేసుకొని మనం గోవాలు, బ్యాంకాకులు అన్నీ పోవాలి, ఎంజాయ్లు చేయాలి. అంటే నా దగ్గర ఒకటే ఒక ఐడియా ఉందిరా తమ్ముడు. ఐడియా నాన్న, మంచి ఐడియానే నాన్న, నాకు చెప్పు అన్న. మనకు ఊరు బయట 2 ఎకరాలుందిరా, మంచి రోడ్డు పాయింట్లుంది. అది అమ్ముకున్నావు అనుకో, నాకు కేటీఎం బైక్ వస్తుంది, నీకేమో అది అన్నావు ఏదో యాపిల్ ఫోన్ అని అది వస్తుంది. మంచిగా గోవాలు, బ్యాంకాకులు, మంచి మంచి బట్టలు, కళ్ళ జోర్లు వేరే ఉంటుందిరా తమ్ముడు. నిజమేలే కానీ ఇదే మాట పోయి మనం గనక నాన్నకి చెప్పినాం అనుకో, మన ఇద్దరి కొత్త చెక్కుతాడు. దానికి కూడా నా దగ్గర ప్లాన్ ఉందిరా. అందుకోసం మనం నాన్న దగ్గర పోవద్దు, అది తాత పేరు మీద ఉందిరా. తాత దగ్గర పోదాం, తాతని సెట్ చేద్దాం, మాటలతోనే మాయ చేద్దాం. తాతగారికి ప్రణామములు.
ఏందిరో బిడ్డు, తాతగారికి ప్రణామములు అనుకుంటున్నావు ఏందిరో బిడ్డు? పింఛన్ పైసలు ఇంకా పర్లే గారా నాయన?
నీ అవ్వ పింఛను పైసలు చల్లగుండా ఎంత ఇస్తానా పింఛను పైసలు నీకెంత వస్తాయి? వచ్చే 1500 నీ చుట్టాలకి, నీ బీడీలకి, నీ సారకే సరిపోతున్నాయి.
మొన్న పింఛన్ పైసలు పడంగానే కుక్కలు ఎక్కువచ్చినావు గారా? కుక్కలు ఎక్కువచ్చి తీసుకొని తాత మళ్ళొత్త తాత, ఇత్త తాత, అది తాత, ఇది తాత అన్నావు, అటే దెంగి నువ్వు.
ఏ ఉన్నాయిలే తాత, నీ పైసలు అడిగిపోతే నా దగ్గరే ఉన్నాయి. కానీ నీకు ఒకటి విషయం చెప్దామని వచ్చిన, పెద్దోనిగా నీకు మాట చెప్తే మంచిదని వచ్చిన.
అబ్బో, నువ్వేదో కొత్త కేకిన పని చేసేటట్టే ఉన్నావులే గాని ఏం వద్దులే నాన్న, నాకు చెప్పకురా, నీ వాయించను కానీ నాకు చెప్పకు.
గో నువ్వు కనుక ఇప్పుడు నా మాట వినలేదనుకో, నైట్ పూట వస్తా, నీ ఇంటి మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్లెత్తా చెప్తాన్నా.
ఓర్ని చేతుల్లో చెక్క ముక్క గారా, ఏందిరా నాయన నా పానానికి పడ్డావు పొద్దు పొద్దున్నే వచ్చి?
ఇగో తాత, నువ్వు నా మాట విన్నావనుకో, నీకు 1,00,000 రూపాయలు ఇత్తనే.
నువ్వు స్కూల్కి పోవడానికి కంబాక్స్ కొనుక్కోవడానికి నా పింఛన్ పైసల నుంచి దెంకపోతావు. నువ్వు నాకు 1,00,000 రూపాయలు ఇస్తావంట, నీ మాట వినాలంట.
ఏ ఫస్ట్ చెప్పింది విను తాత, నేను చెప్పింది విని అట్లా చేద్దాం. చేసినాక ఇవ్వకపోతే చెప్పు. ఫస్ట్ అన్న చెప్పింది వినరా అదే తాత.
సరే చెప్పురా ఇంట, నువ్వేం చెప్తావు చెప్పు.
ఏహే ఏం లే తాత, జస్ట్ ఏందంటే అక్కడ మనది పొలం ఉందిగా, 2 ఎకరాలు ఉందని చెప్పినావుగా, నీ పేరు మీదనే ఉందిగా, అది ఒకళ్ళకి అమ్మేద్దాం. అమ్మినాక వచ్చిన పైసలతో నేను కేటీఎం బైక్ కొనుక్కుంటా, తమ్ముడికేమో యాపిల్ ఫోను, గోవా బ్యాంకాకులు, నీకేమో 1,00,000 రూపాయలు. సరేనా తాత?
ఓర్ ముండా కొడకా, నువ్వేం మనిషివిరా? ఉన్నదే ఆ 2 ఎకరాలు, దాంతోనే మీ అయ్య బతుకుతాండు. నీకు బట్టలు, నీకు స్కూల్ అనుకుని అంటే నువ్వు దాని మీద పడ్డావారా? దాన్ని అమ్మంట, ఈయనకంట ఏదో కొనాలంట. ఈ చిన్నోనికి తగింద ఇంటికి రాలే కానీ వీనికంట. ఆగురా, ఇప్పుడే మీ అయ్యకు ఫోన్ చేస్తా. మీ అయ్యకు ఫోన్ చేసి ముచ్చట్లన్నీ చెప్తా, వాడే కరెక్టర్ నీకు.
ఒరే తాత నా కొడక వద్దురు, నీ కొడుకు అసలే పొద్దున్నే కొట్టినరా, నన్ను కొట్టిన నా తమ్ముడిని కొట్టి చంపుతానురా, నువ్వేం చెప్పకరా.
అరే తలక మాసినోడా, ఏం పోరగాళ్ళని కన్నావురా పోరగాళ్ళని? ఈ పోరగాళ్ళు నా దగ్గరకు వచ్చి అర్జెంటుగా పొలం అమ్మాలే, బైకు కొనాలే, ఫోను కొనాలే, గోవాలు బ్యాంకాకులు అంటారా. ఏం పెంపుర్రా నీ పెంపుడు? వీళ్ళ వయసు ఎంత, వీళ్ళు చేసే శకలేంది? నువ్వేం చేస్తున్నావురా ఇంట్లో? గాజులు దొరుకుని కూర్చున్నావారా నా కొడక?
అన్నా ఈ ముసలి నా కొడుకు ఏందని ఎట్లా చేసిండు? ఇప్పుడు ఇంటికి పోవాలనే భయం అవుతుంది అన్న, ఇంటికి పోతే ఇక ముంతపోగే మన ఇద్దరికి. ఈ తాతగాడేందో మనం చెప్పినట్టుని మంచి 1,00,000 రూపాయలు వస్తాయి కానీ అమ్ముతాడేమో అనుకుంటే బా మొదటికే మోసం చేసిండేరా. ఇక బా ఇంటికి పంపా, చూద్దాం ఏమవుతుందో.
వచ్చిర్రారా నా కొడకల్లారా, ఇట్రానరా, దగ్గర రానరా, పొలం అమ్మాలారా? నీకు బైకు, బైకు స్టాండ్ అంత లేవు నీకు బైకు, వానికి ఫోన్ కావాలి, చదవండి రా అంటే చేత కాదు.
నానా నీ దండం పెడతా నాన్న, కాళ్ళు మొక్కుతా, ఏదో అట్లా సరదాగా మాట్లాడావు నాన్న, దానికే తాత నీకు నేను రియల్గా ఫోన్ చేసి చెప్పింది నాన్న. అవును నాన్న, మాకెందుకు నాన్న ఫోన్లు, ఏమొద్దు నాన్న, ఏదో అట్లా జోక్గా మాట్లాడితే తాత నిజంగానే నీకు చెప్పింది నాన్న.
అరే మీ గురించి నాకు తెలియదారా టూ గల్లారా, మా నాన్న మీదకి అబద్ధాలు నెడతారు. ఇగో బిడ్డ, ఇది మొదటిసారి కాబట్టి వదిలిపెడతాన్నా, ఇంకొకసారి ఇలాంటి రిపీట్ కావాలి మీ సంగతి ఏందో నా చేతుల్లోనే ఉందిరా.
వామ్మో అన్న, జర్రంటే చచ్చిపోయేటోళ్ళం అన్న మన ఇద్దరం. అవును తమ్ముడు, ఎన్ని ప్లాన్లు వేసినా ఫెయిల్ అవుతాను తమ్ముడు, ఇంకో మంచి ప్లాన్ వేయాలి. ఏదైనా ప్లాన్ ఉందారా నీ దగ్గర? దీనికంటే ఒక సూపర్ ప్లాన్ ఉందన్న, అది నీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా.